సో ఇప్పుడు పంచమ స్కందం 9వ అధ్యాయం జడభరతుని దివ్య చరితం. సో స్టార్టింగ్ చాప్టర్ యొక్క సారాంశం ఉన్నది. సో ఇంతవరకు ఎవరు చదవాలి? పద్మిని మాతాజీ, మీరు ఎక్కడ వరకు చదువుతారంటే దానితో తల్లిదండ్రులు అతనిని అట్లే భావించరి, అక్కడ వరకు చదవండి. మిగతాది చందన మాతాజీ కంప్లీట్ చేయండి.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామం.
ధన్యవాదాలు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
భరత మహారాజు బ్రాహ్మణ దేహమును బడియుట ఈ అధ్యాయంలో వర్ణింపబడినది. ఆ దేహమునతడు జడుడు, చవిటివాడు, మూగవాని వలె నిలిచి ఉండెను. కాళికాదేవికి బలి ఇచ్చుటకు తీసుకొని వచ్చినప్పుడు కూడా అతడు అదే రీతిగా ఉండి ప్రతిఘటింపక మౌనంగా నిలిచెను. మృగ శరీరమును విడిచిన పిమ్మట భరతుడు ఒక బ్రాహ్మణుని చిన్న భార్య కడుపున జన్మించెను. ఈ జన్మయందును అతడు గడిచిన జన్మ కార్యములను గుర్తించుకొనగలిగెను. కనుకనే సంఘ ప్రభావమును తప్పించుకొనుటకే అతడు చెవిటివాని వలె మూగవాని వలె వర్తించెను. తిరిగి పతనము చంద్రలాగున అతడు అప్రమత్తుడై ఉండెను. భక్తుడు కాని వానితో అతడు సాంగత్యం నెరపలేదు. ఈ పద్ధతిని ప్రతి భక్తుడు అవలంబవలసి ఉన్నది. అసత్యంగా త్యాగ ఏ వైష్ణవ ఆచారాన్ని sri chaitanya mahaprabhu ఉపదేశించిరి. ఆ భక్తుల సాంగత్యమును మనుజుడు ఖచ్చితంగా విననాడవలెను. వారు కుటుంబ సభ్యులైనను సరియే. భరతుడు బ్రాహ్మణ దేహమున ఉన్నప్పుడు చుట్టుపక్కల వారు అతనిని ఉన్మత్తుడని, మందబుద్ధి అని తలచిరి. కానీ అతడు మాత్రము అంతరమున దేవదేవుడగు వాసుదేవుని కీర్తించుచు స్మరించుచుండెను. తండ్రి అతనికి విద్య నొసగవలెను, ఉపనయ సంస్కారం ద్వారా పవిత్ర మనచవలెననియు వాంఛించినప్పటికీ అతడు వెర్రివాని వలె సంస్కార కర్మల యందు ఇష్టము లేని వాని వలె వర్తించెను. దానితో తల్లిదండ్రులు అతనిని అట్లే భావించిరి. అయినను అట్టి సంస్కార కర్మం లేనప్పటికీ అతడు పూర్ణ కృష్ణ భక్తి భావంలో నిలిచెను. పశువులకు తీసుకొని కొందరు జనులు అతని మౌనమును చూసి పలు రీతిలా పీడించెను. అతడు దానిని సహించెను. తల్లిదండ్రులు మాతాజీ మరణించిన పిమ్మట ఆ సవతి తల్లి, సవతి సోదరులు అతని కనికరం లేకుండా చూడసాగి.
మాతాజీ నెక్స్ట్ చందన మాతాజీ కంటిన్యూ చేయండి.
హరే కృష్ణ మాతాజీ. Thank you Mataji.
Hare Krishna.
దండోత్ ప్రణామం.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామాలు.
ధన్యవాద ప్రణామం.
ఈ సంస్కార కర్మంలో లేనప్పటికీ అతడు పూర్ణ కృష్ణ భక్తి భావనలో నిలిచెను. పశువులను తనతోని కొందరు జనులు ఇతరుల అతని మౌనములకు చూసి నిందితులు పలు రీతుల పీడించెను. అతడు దానిని సహించెను. తల్లిదండ్రులు మరణించిన సవతి తల్లి సవతి సోదరులు అతన్ని కనికరం లేకుండా చూడసాగెను. అతనికి పాచిపోయిన అన్నంను పెట్టేవారు. అయినను అతడు దానిని పట్టించుకొనక భక్తి యోగంచే పూర్తిగా సంలగ్నమై ఉండేటివాడు. ఒకరోజు నాడు అతన్ని రాత్రిపూట పొలంనకు కాపలా కాయమని ఆదేశించారు. ఆ సమయమున ఒక దొంగల నాయకుడు అతనిని తీసుకొని పోయి కాళికాదేవి బలి ఇవ్వ యత్నించెను. దొంగలు భర్తుని కాళికాదేవి చెంతకు తెచ్చి బలి ఇవ్వటకై కరావలం నెత్తగా భక్తుడిని జరుగుచున్న అవమానంను గాంచి ఆ దేవి శీఘ్రముగా కలవరం చెందెను. వెంటనే ఆమె విగ్రహం నుండి ప్రత్యక్షమై ఆ ఖడ్గంతో దొంగల నందరినీ వధించెను. అనగా అభక్తుల అగౌరవ పరిచినప్పటికీ శ్రీకృష్ణ భగవానుని విశుద్ధ భక్తుడు మౌనంగా నిలిచి ఉండవచ్చును. భక్తుని పట్ల అగౌరవంగా వర్తించడి దుర్మార్గులు దోపిడీగాండ్రులు అంత్యమున భగవంతుని ఏర్పాటు చేసి శిక్షింపబడుదురు. Hare Krishna Mataji, thank you.
Hare Krishna, thank you Mataji. So ఇప్పుడు చక్కగా 9వ అధ్యాయం సారాంశం కొంచెంగా చెప్పుకుందాం. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు మిగతా ఫుల్ గా వివరాలు తెలుస్తాయి. సో ఎప్పుడైతే ఆయన ఇప్పుడు భరత మహారాజు కదండి, మొత్తం రాజ్యాన్ని విడిచిపెట్టి అవన్నీ వచ్చి చక్కగా అద్భుతమైన భావస్థితిలో ఉన్నప్పటికీ ఏమైంది, జింక పట్ల ఆకర్షణ కారణంగా ఆ జింకని చూస్తూ జింక యొక్క చైతన్యంలో దేహాన్ని విడిచిపెట్టడం కారణంగా సో భగవంతుడు ఒక చిన్నపాటి పనిష్మెంట్ లాగా జింక దేహం ఇచ్చినప్పటికీ ఆ యొక్క స్మృతి అంతా కలిగి ఉంచడం కారణంగా ఆ యొక్క జింక కాలంజర పర్వత ప్రదేశంలో జన్మించినప్పటికీ తల్లి జింకను విడిచిపెట్టి మళ్ళీ ఈ యొక్క పులహాశ్రమానికి రావటం జరుగుతుంది. అక్కడ krishna కథ శ్రవణంలో ఉంటూ ఎవరికి తన యొక్క గత జన్మ గురించి వివరించకపోయినప్పటికీ కూడా చాలా వైరాగ్య జీవితం గడుపుతూ ఎటువంటి వాటి పట్ల చెడు సాంగత్యాలకు దూరంగా ఉంటూ ఆ యొక్క దేహం విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆయనకి అవకాశం వస్తుంది కదండి. సో ఇక్కడ ఈ యొక్క బ్రాహ్మణుడికి ఇద్దరు భార్యలు ఉంటారు. రెండవ భార్యకి సంతానం కింద రావటం అనేది జరుగుతుంది. సో చిన్నప్పటి నుంచి కూడా ఎలా ఉన్నాడైనా చాలా జరుడు కింద, ఏది తెలియని వాడి కింద, బాగా జిడ్డుగా, ఏది అర్థం చేసుకోలేని వాడి కింద చెప్తే ఆ విధంగా చెవిటి వాళ్ళలాగా మూగవాళ్ళగా ఉండేవాడు అనమాట. సో ఎంతగానో వాళ్ళ తల్లిదండ్రులు చేద్దామని చూసినా, ఎంత విద్య ఇద్దాం, ఉపనయన సంస్కారాలు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఆయన వాటికి ఎటు వాటి పట్ల లేకుండా వెర్రి వాడిలాగా పిచ్చి వాళ్ళలాగా ఇలా రైట్ హ్యాండ్ చేయి కడుక్కుని తినమంటే లెఫ్ట్ హ్యాండ్ చేయి కడుక్కుని అన్నం తినేస్తాననేవాడు అనమాట. ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటే తండ్రి చాలా దుఃఖితులయ్యేవాడు. అయ్యో ఇదేంటి నిజంగా పిచ్చివాడేనా, సంస్కృతి ఇవ్వలేకపోతున్నాం అనుకునేవారు. సో ఈ విధంగా జరుగుతుంది. సో కొన్నాళ్ళకి ఏమైంది, తన తల్లి గారు చనిపోతారు. సవతి తల్లి ద్వారా కొన్ని కష్టాలు పెట్టుకుంటాడు ఆయన. అయినప్పటికీ ఆయన ఏమీ మాట్లాడు, జడుడు కిందే ఉంటాడు, పాచిపోయిన అన్నం పెట్టినా తినేవాడు. ఎందుకని లోపల ఆయన భగవంతుని యొక్క ధ్యానంలో చక్కగా నిలిచి ఉన్నాడు. సో మనకి ఈ విషయం బాగా తెలుసు చాలా. ఈ స్కందం వెనకాల పిక్చర్ అదే కదా, వెనకాల స్కందం కవర్ కి పై వెనకాల పిక్చర్ అదే. ఆయన జడభరతుడిని ఓ చాలా జడంగా ఉన్నాడు అని చెప్పి పొలం కాపలా కాస్తున్నాడు ఏమని చెప్పి ఏం అడగట్లేదు, తీసుకెళ్లి బలి ఇచ్చేద్దాం అనుకుంటారు. సో బలి ఇస్తాను చక్కగా రెడీ చేస్తారు, ఆయన స్నానం చేయించి మంచి బట్టలు కట్టి మొత్తం రెడీ చేసి, అయినప్పటికీ ఆయన ఏం వద్దొద్దురా బాబు నన్ను చంపొద్దని ఏమండి, ఆయన హ్యాపీగా ఓకే సరే అయితే ఈ దేహం తొందరగా వెళ్ళిపోతే మంచిది, భగవద్ ధ్యానంలో ఆయన చక్కగా ఉంటాడు. కానీ ఇదంతా కాళీమాత చూడలేకపోతుంది, అదేంటి ఒక వైష్ణవుని ఈ విధంగా బలిస్తారని చెప్పి ఆవిడ వచ్చేస్తుంది, అర్చామూర్తి నుంచి ఆవిడ వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆవిడ సంహరిస్తుంది. సో అంతటితో ఈ జడభరతుని యొక్క దివ్య చరిత్ర అధ్యాయం కంప్లీట్ అవుతుంది. సో నెక్స్ట్ ఆయన మళ్ళీ రాహుగణ మహారాజుకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. సో అది 10వ అధ్యాయం నుంచి మనకి ఒక 3-4 అధ్యాయాలు రాహుగణ మహారాజుకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో ఫస్ట్ రాహుగణ మహారాజు ఏ విధంగా పరిచయం అవుతుంది, సో ఆ పరిచయం ఏ విధంగా రాహుగణ మహారాజు శిష్యరికం తీసుకుంటాడు, ఆ తర్వాత ఏం జరిగింది ఫర్దర్ గా, ఏం ఇన్స్ట్రక్షన్స్ ఏం బోధ చేశాడు రాహుగణకి రాజుకి అని చెప్పి అదంతా వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ జడభరతుడు దేహం విడిచిపెట్టడం, అధ్యాత్మ ప్రపంచానికి వెళ్ళటంతో ఈ జడభరత వృత్తాంతం అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత మళ్ళీ ప్రియవ్రత మహారాజు యొక్క వంశీయులు వాళ్ళ చరిత్ర అంతా కూడా క్లోజ్ కంప్లీట్ చేసేస్తారు సుఖదేవ్ గోస్వామి, రైట్. సో ఇప్పుడు మనం చూద్దాం మొదటి 2 శ్లోకాలు. అత కస్యచిద్విజ వరస్యాగ్నిర ప్రవరస్య సమదమ తపస్వాద్యాయన త్యాగ సంతోష తితిక్షా ప్రసయ విద్యానసు యాత్మజ్ఞానానంద యుక్తస్యాత్మ సదృశశ్రుత శీలాచార రూపాదార్య గుణ నవసోదర్య అజ్ఞజా బభూర్మిథునిం చ యవీయస్యాం భార్యాయాం యస్తు తత్ర పుమాంస్తం పరమ భాగవతం రాజర్షి ప్రవరం భరతముత్సృష్ట మృగ శరీరం చరమ శరీరేణ విప్రత్వం గతమాహుః. శ్రీల శుకదేవ గోస్వామి పలికెను. రాజా, జింక దేహమును త్యజించిన పిమ్మట భరతుడు ఒక పవిత్ర బ్రాహ్మణ వంశమున జన్మించెను. అంగీరస గోత్రీయుడైన ఒక బ్రాహ్మణుడు ఉండడివాడు. బ్రాహ్మణ లక్షణమును పూర్తిగా కలిగి ఉన్నట్టు అతడి మనో ఇంద్రియములను నిగ్రహించి ఉండెను. వేదములను వాటి అనుబంధ శాస్త్రములను అధ్యయనం కావించి ఉండెను. దానమునసుటకుయందు నిపుణుడైన అతడు సర్వదా సంతుష్టుడు, ఓర్పు కలవాడు, వినయవంతుడు, విద్యావంతుడు, అసూయారహితుడనై ఉండెను.
ఆత్మదర్శి అయి భగవత్ సేవ యందు నెలకొన్న బ్రాహ్మణుడు ఎల్లప్పుడూ సమాధి మగ్నుడై ఉండేవాడు. మొదటి భార్య వలన అతనికి యోగ్యులకు 9 మంది పుత్రులు, చిన్న భార్య వలన కవల సంతానం పుత్రుడు పుత్రిక కలిగిరి. ఆ కవల సంతానంలోని మగ శిశువే పరమ భాగవతుడు రాజర్షి అయిన భరతుడు. జింక దేహమును త్యజించిన పిదప అతడు తిరిగి జన్మించిన వృత్తాంతమిదియే. మూడో శ్లోకం. తత్రాపి స్వజన సంజాచ రుసాముద్విజమానో భగవతః కర్మబంధ విధ్వంసన శ్రవణ స్మరణ గుణ వివరణ చరణారవింద యుగలం మనసా విదదదాత్మనః ప్రతిఘాతమాసంకమానో భగవదనుగ్రహేణానుస్మృతస్వ పూర్వజన్మావలిరాత్మానమున్మత్త జడాంధ బధిరస్వరూపేణ దర్శయామాస లోకస్య. విశేషముగా కలిగినట్టి భగవద్ అనుగ్రహము వలన భరతుడు గత జన్మ సంఘటనను గుర్తుంచుకొనగలిగెను. బ్రాహ్మణ జన్మను పొందినప్పటికీ అతడు అభక్తులైనట్టి స్వజనమును గాంచి మిగుల భీతిల్లుడివాడు. తాను తిరిగి భ్రష్టుడు నగుదనడి భయముతో అతడు అట్టి సాంగత్య విషయమును సావధానముడై ఉండెను. అందుచే అతడు ఎవ్వరును తనతో మాట్లాడ యత్నించిన లాగున లోకదృష్టికి మందుడు, గుడ్డి, చెవిటి అయిన పిచ్చివాని వలె కనిపెట్టెను. ఆ ప్రకారం అతడు దుష్ట సాంగత్యం నుండి తన్ను రక్షించుకొనెను. అయినను అంతరమున అతడు భగవత్ పాద పద్మంచి సదా స్మరించుచు కర్మబంధం నుండి మనుజును రక్షించు ఆ దేవదేవుని మహిమలను కీర్తించుచుండెను. ఆ రీతిగా అభక్తుల దాడి నుండి తనను తాను రక్షించుకొనెను. శాంతి మాతాజీ మొదటి 2 శ్లోకాల భాష్యం చదవండి. మూడో శ్లోకం శశికళ మాతాజీ చదవండి.
హరే కృష్ణ. కృష్ణ కృపామూర్తి srila prabhupada వారి భాష్యం. ప్రభుపాదకి జై. భరతుడు మహాభక్తుడే అయినప్పటికీ ఒకే జన్మలో సాఫల్యము చెందలేదు. ప్రస్తుత జన్మలో భక్తి కార్యములను పూర్తి చేయని భక్తునికి యోగ్యులకు బ్రాహ్మణుల ఇంట గాని ధనికులైనట్టి క్షత్రియ వైశ్య కుటుంబములలో గాని జన్మించిన అవకాశము ఒసగబడునని భగవద్గీత యందు చెప్పబడినది. శుచీనాం శ్రీమతాం గేహే భగవద్గీత 6వ అధ్యాయం 41వ శ్లోకము. భరతుడు ఋషభదేవుని తొలిపుత్రునిగా క్షత్రియ వంశమున జన్మించెను. కానీ కావలసి ఆధ్యాత్మిక కర్మలను నిర్లక్ష్యపరిచినందున అల్పమగు ఒక జింక పట్ల అమితానురాగము వలన అతడు జింక దేహమును పొందవలసి వచ్చెను. కానీ పరమ భక్తుడైన కారణమున గత జన్మ స్మృతి అతనికి ఒసగబడెను. పశ్చాత్తాపముతో అతడు అడవిలో ఒంటరిగా చరించుచు సదా శ్రీకృష్ణునే తలపోసాగెను. పిమ్మట ఉత్తమ బ్రాహ్మణ వంశమున అతనికి జన్మావకాశము కలిగినది. కృష్ణ కృపామూర్తి srila prabhupada వారి భాష్యం. ప్రభుపాదకి జై. గుణ సాంగత్యము చే ప్రతి జీవుడు కర్మబంధమున
మాతాజీ, నేను చదవాలి అది.
నెక్స్ట్ మాతాజీ కదా.
హరే కృష్ణ మాతాజీ.
భాష్యం బై జై శ్రీల ప్రభుపాదుల వారికి జై. గుణ సాంగత్యం చే ప్రతి జీవుడు కర్మబంధమున చిక్కుబడును. భగవద్గీత 13.22 ఎందు చెప్పబడినట్లు కారణం గుణ సంగోస్య సదసత్యోని జన్మసు. ప్రకృతితో జీవుని సాంగత్యం వల్లనే ఇది కలుగుచుండు. ఆ విధముగా అతడు ఉత్తమ అధమ జన్మలను పొందుచుండు. కర్మానుసారము మనము 84 లక్షల జీవరాశుల్లో నానా జన్మలను పొందుచుండు. కర్మన దైవనేత్రేణ త్రిగుణమయమగు ప్రకృతి ప్రభావమున పనిచేయదు కనుక ఉన్నతాదేశమును అనుసరించి మనము ఒకానొక దేహమును పొందుచుందుము. అదే కర్మబంధనం అనబడు. ఈ కర్మబంధము నుండి బయటపట్టుకు మనుజుడు భక్తి యోగమున నెలకొనవలెను. అప్పుడు అతడు గుణ ప్రభావితుడు కాకుండా మాంసాం విచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీతైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. అన్ని పరిస్థితుల ఎందును అకుంఠితముగా నా పూర్ణమగు భక్తియుత సేవ యందు నిమగ్నమగు వాడు శీఘ్రమే ప్రకృతి త్రిగుణములను దాటి బ్రహ్మభావమును పొందును. భగవద్గీత 14.26. భౌతిక గుణములకు లోను కాకుండా ఉండుటకై మనుజుడు భక్తి యోగమున శ్రవణం కీర్తనం విష్ణోః నెలకొనవలెను. జీవన పూర్ణత్వమది. భరతుడు బ్రాహ్మణ జన్మను బడిచినప్పుడు బ్రాహ్మణ ధర్మములందు అభిరుచిని చూపక భగవంతుని పాదపద్మములని సదా స్మరించుచు విశుద్ధ వైష్ణవునిగా నిలిచారు. మన్మనా భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు అని భగవద్గీత ఇదే విషయం తెలిపినది. కేవలము ఈ పద్ధతి ద్వారానే మనుషుడు జన్మ మృత్యు భయం నుండి బయటపడగలడు. ధన్యవాదాలు మాతాజీ. హరే krishna.
Hare Krishna మాతాజీ. సో ఇప్పుడు ఏమని చెప్తున్నారు ఇక్కడ మొదటి రెండు శ్లోకాల్లో? సో ఈయన యొక్క జన్మ వృత్తాంతం, జడభరత యొక్క జన్మ వృత్తాంతం చెప్తున్నారు. ఏ విధంగా ఆయన మళ్ళీ పుట్టడం అనేది జరిగింది అని శుకదేవ్ గోస్వామి చెప్తున్నారు. ఓ రాజా, ఓ Parikshit మహారాజా, ఏం జరిగిందట? సో ఎప్పుడైతే ఆయన యొక్క జింక దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ తనకి పవిత్రమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించడం జరిగింది. మనకి భగవద్గీతలో చెప్తారు కదా, arjuna డు అడుగుతాడు, ఏమయ్యా ఎవరైనా వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో పూర్ణత్వాన్ని సాధించలేకపోతే పడిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏమంటారు, అటు ఇంటికి కాదు అటు బయటికి కాకుండా అయిపోయాడు అంటారు కదా. సో కదండి. సో ఆ విధంగా అంటే ఇటు భౌతికంగాను బాగా అవ్వలేదు, అటు ఆధ్యాత్మికంగాను బాగా అవ్వలేదు, అయ్యో ఇలా అయిపోయామంటే అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితంలో ఎంత ముందుకు వెళ్ళామో అదేమి నశింపబడదు కదండి, అదేమి నశింపబడదు. ఏమవుతుంది? శుచినాం శ్రీమతాం గేహే. ఎందుకు మన ఆధ్యాత్మిక నుంచి పడిపోతాం? ఏదో ఒక ఇంద్రియ తృప్తి కోసమే పడిపోతాం కదండి. సో అటువంటి వాళ్ళకి భగవంతుడు ఏమని చెప్పారు? వాళ్ళు మళ్ళీ ఉన్నత లోకాలకు వెళ్తారు, అక్కడ భోగించిన తర్వాత అక్కడ ఏమీ లేదని తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ వాళ్ళకి ఇంకో ఛాన్స్ అనేది ఇవ్వబడుతుంది. అది కూడా ఉన్నత వంశం, బ్రాహ్మణుల వంశం. ఆ విధంగా ఉండటం కారణంగా మళ్ళీ వాళ్ళ ఆధ్యాత్మిక పురోగతికి ఉపయోగపడడానికి కావాల్సిన వాతావరణం చుట్టూ ఉంటది, అది ఉపయోగించుకోవాల్సిన బాధ్యత వాడిదే మళ్ళీ కదండి. ఓకే, ఇక్కడ బ్రాహ్మణ ఇంట్లో పుట్టినంత మాత్రాన మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క భరత మహారాజు ఎలా కావాలంటే అలా ఉంటే మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవాలి. కాబట్టి సావధానంగా ఉంటే అక్కడున్న వాతావరణాన్ని వినియోగించుకోగలిగితే బాగుంటుంది. సో ఇప్పుడు ఈయనకి ఆల్రెడీ 2 జన్మలు గుర్తున్నాయి. అయ్యో జింక కింద వచ్చాను, భరత మహారాజుని మళ్ళీ జింక అయ్యాను, ఈసారి బ్రాహ్మణ కింద పుట్టాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వెరీ డిఫికల్ట్, వేరే జంతుజాల నుంచి వెళ్ళటం అనేది వెరీ రేర్ ఛాన్స్. ఏదో మన చైతన్య మహాప్రభు ఆ కుక్కకి పెట్టారు కదండి, ఒక ఎలక చూపించేసింది వెళ్ళిపోయింది, అవన్నీ కూడా వెరీ రేర్. లేకపోతే త్రూ మానవ జన్మ ద్వారానే ఎక్కువ యాక్సెస్ అనేది ఉంటుంది ఈ యొక్క విముక్తికి. కాబట్టి అనుకున్నాడు నేను ఈ ఛాన్స్ విడిచిపెట్టుకోకూడదు ఇంకా నేను కదండి అని చెప్పి ఆయన ఆ విధంగా మైండ్ క్రియేట్ చేసుకున్నాడు. ఎవరి పట్ల కూడా నేను దుస్సాంగత్యాన్ని పెట్టుకోకూడదు ఈసారి అని ఆయన చక్కగా అనుకున్నాడు. సో ఇప్పుడు వీళ్ళ నాన్నగారు మంచి బ్రాహ్మణ వంశం. సో కేవలం ఆయన ఒకే బ్రాహ్మణ వంశంలో పుట్టాడు, వాళ్ళ నాన్నగారు మామూలు అతనేం కాదు, ఆయన చక్కగా మంచిగా అధ్యయనం చేసినవాడు, శాస్త్రాన్ని అధ్యయనం చేసినాడు, అన్ని బ్రాహ్మణ లక్షణాలన్నీ ఉన్నాయి కదండి. ఇక్కడ అన్ని చెప్పారు కదా, వేదాధ్యయనం చేశాడు, ఇంద్ర నిగ్రహం ఉంది, ఉన్న దాంతో సర్వదా సంతుష్టుడై ఉన్నాడు, వినయ విధేయతలు కలిగిన వాడు, విద్యావంతుడు, అసూయారహితుడు. ఇన్ని అద్భుతమైన గుణాలు ఉన్నాయి కాబట్టి ఆయనకి ఇంత పరమ భాగవతోత్తముడైన భరత మహారాజుని కొడుకుగా వచ్చాడు వాళ్ళ ఇంట్లో కదండి. సో ఈ తండ్రి గారు కూడా ఇన్ని అద్భుతమైన క్వాలిటీస్ ఉన్నాయి. సరే అయితే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ బ్రాహ్మణుడికి మొదటి భార్య ద్వారా 9 మంది పుత్రులు వస్తారు కదండి. సో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఈ బ్రాహ్మణుడు ఎంత క్వాలిఫైడ్ గా ఉన్నారు అందరూ కూడా కదండి. సో ఏదైతే ఈ బ్రాహ్మణుడి యొక్క లక్షణాలు చెప్పారు కదా, అంగిరస గోత్రీయుడైన ఒక బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణుడికి సంబంధించి అంత యోగ్యమైన బ్రాహ్మణులుగా వాళ్ళు 9 మంది ఉన్నారు. సరే చిన్న భార్యకి ఇద్దరు పుట్టారు కవలలు, ఎవరు? పుత్రుడు, ఒక పుత్రిక. సో ఆ పుత్రుడు ఎవరు? ఆ మగ శిశువు మన యొక్క జడభరతుడు కదండి. ఇంతకు ముందు పరమ భాగవతం రాజర్షి అయిన భరత మహారాజు కదండి. సో ఈయన ఇంకా బ్రాహ్మణుడి కంటే ఎక్కువ ఉన్నత స్థితిలో ఉన్నాడు, కానీ బయటికి బ్రాహ్మణుడు లాగా కూడా వ్యవహరించినట్టుగా ఉండేవాడు అనమాట. సో ఎందుకు అలా వ్యవహరించాడు అనేది మూడో శ్లోకంలో వస్తుంది. సో మూడో శ్లోకంలో ఎందుకు వ్యవహరించాడు? చాలా భయపడ్డాడు. ఎవరి పట్ల? ఈ స్వజనులు ఎవరైతే అభక్తులైన స్నేహితులు, బాంధవ్యులు, వీళ్ళ పట్ల చాలా భయపడ్డాడు. ఎందుకంటే ఏమో ఎవరి పట్ల ఏం అటాచ్మెంట్ పెట్టుకుంటే మళ్ళీ నేను ఇక్కడే ఉండిపోతానేమో, మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవాల్సి వస్తుందేమో అని చెప్పి ఈసారి చాలా సావధానుడై ఉన్నాడు. క్లియర్ గా చూడండి, సావధానుడై ఉండను. మనం భక్తిలో ఉన్నామంటే చాలా సావధానమై ఉండాలి. ఓకే, భక్తి చేస్తున్నాం కాబట్టి టికెట్ గ్యారంటీ అంటే కష్టం. ఇప్పుడు టికెట్ కొనుక్కున్నాం కానీ వెళ్ళాలి కదా కదండి. ఇప్పుడు ఏదైనా ఫ్లైట్ ఎక్కడానికి మనం టికెట్ తీసుకున్నాం, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలా అక్కర్లేదా? టికెట్ తీసుకున్న లోపల పెట్టుకుంటే సరిపోతుందా? సరిపోదు కదా, వెళ్ళాలి కదా.
వెళ్ళాలి మాతాజీ.
అలర్ట్ గా ఉండాలి, ఎక్కేంత వరకు అలర్ట్ గా ఉండాలి, <laughs> అప్పుడే ఓకే ఎక్కేసి కదండి. సో అలాగే భక్తి తీసుకుంటామంటే కుదరదు, అది నిరంతరం సావధానమై అలర్ట్ గా ఉండాలి. ఎప్పుడు ఈ దేహం విడిచిపెట్టే టైం వస్తుంది, సో ఎప్పుడు నేను రెడీగానే ఉండాలి కదండి, ఎప్పుడు రెడీగానే ఉండాలి. భక్తుడు ఎప్పుడు రెడీగానే ఉంటాడు. సో భక్తుడికి ఒకేసారి అయితే వస్తావా ఆధ్యాత్మిక ప్రపంచానికంటే 2 days ఆగండి, 2 days తర్వాత వస్తా, అలా ఏ భక్తుడు చెప్పడు. అలా చెప్తే భక్తుడే కాదు. రెడీగా ఉన్నావా అంటే ఎస్ ఎస్ ఈ క్షణం ఓకే ఎస్ కదండి. సో అలా ఉంటాడు భక్తుడు. ఎందుకని భయం ఏమి లేదు, ఓకే ఈ క్షణం వెళ్ళినా నేను వైకుంఠం వెళ్ళిపోతాను. సో అటువంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమవుతారు, ఎప్పుడు రెడీగా ఉంటారు. అటువంటి రెడీగా ఉండాలంటే మన దుష్టుల యొక్క సాంగత్యం ఎప్పుడు చేయకూడదు. సో ఇక్కడ ఆయన అందుకని చాలా రక్షించుకున్నాడు. ఎలా ఉన్నాడు ఈ లోకం దృష్టికి? గుడ్డివాడి కింద, మందబుద్ధి కలవాడి కింద, చెవిటి వాడి కింద, పిచ్చివాని వలె కనిపిస్తున్నాడు కదండి. కానీ లోపల ఎలా ఉన్నాడంట, ఎప్పుడు కూడా భగవత్ అనుగ్రహేనేనాం. సో భగవంతుని యొక్క అద్భుతమైన అనుగ్రహం కారణంగా ఈ విధంగా ఆయన అంతర్గతంగా భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఉండగలిగాడు. లేకపోతే అది చాలా అసాధ్యమైన విషయం. ఈ విధంగా భగవంతుని యొక్క ప్రత్యేక కరుణ కారణంగా సో ఏం చేస్తున్నాడు ఆయన, ఎప్పుడు ఆయన్ని స్మరిస్తూ ఉంటున్నాడు. ఈ విధంగా అతను అభక్తుల నుంచి తనను తాను రక్షించుకుంటున్నాడు. సో ఇక్కడ ప్రభుపాద్ గారు చెప్తున్నారు, ఎందుకని ఆయన ఆ విధంగా రక్షించుకుంటున్నాడు సాంగత్యాన్ని అంటే, ఇక్కడ ప్రభుపాద్ గారు చెప్పారు, కారణం గుణసంగస్య సదస్మోని జన్మసు. ఈ యొక్క సాంగత్య కారణంగా ఏమవుతుంది, మళ్ళీ మనం గుణాలతో బంధింపడే అవకాశం ఉంది. మనం ఎవరితో సాంగత్యం చేస్తే ఏమంటారు, 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయిపోతారు ఈజీగా కదండి. సో ఇప్పుడు అంటారు కదా, సో మనం ఎవరైనా మత్తు పదార్థాలు తీసుకోవడం అలవాటు అవ్వాలని పెద్దగా కష్టపడక్కర్లేదు.
అవును.
ఒక వారం రోజులు మత్తు పదార్థం తీసుకున్న వారితో తిరుగుతుంటే 8వ రోజు వీడి చేతిలో కూడా గ్లాస్ వచ్చేస్తుంది కదండి. పెద్ద కష్టపడక్కర్లేదు వాడేమి. సో అందుకనే మనం చెడు పనులు చేయట్లేదు, అంత మాత్రం చెడు సాంగత్యం తీసుకోకూడదు. చెడు సాంగత్యం తీసుకోవడం కారణంగా మనం చెడ్డవాళ్ళవటం నిమిషంలో పని. ఆ చెడు కార్యక్రమాలు చేస్తున్నామంటే అంటే మనం గుణాతీతమైన స్థితి నుంచి బద్ధుడైన స్థితికి వచ్చేసాం. ఆ బద్ధుడైన స్థితికి వస్తే ప్రాబ్లం ఏంటి, సదన్మోసి జన్మ, ఒక్కోసారి మంచి జన్మ వస్తుంది, ఒక్కోసారి అధమ జన్మ వస్తుంది. సో ఈ మరొక ఎవరైనా ఏదో ఒక జన్మ ఇచ్చేస్తున్నారా, కర్మన దైవ నేత్రేనా, భగవంతుడి యొక్క ఆధ్వర్యం ప్రకారం ప్రకృతి ఆదేశానుసారం మనకు ఒక దేహం అనేది ఇవ్వబడుతుంది. ఆ విధంగా మనం బంధులు అయిపోతాం. మరి ఈ బంధం నుంచి బయటపడాలంటే నిరంతరం మనం చేయాల్సింది ఏంటి, భక్తి యోగం. ప్రభుపాద్ గారు అందుకనే చెప్పారు, సగుణాన్ సమతిత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతి.
భగవతం కీర్తన.
బ్రహ్మభూత స్థితిలో మనం ఉండాలి అంటే ఏం చేయాలి, త్రిగుణాతీతమైన స్థితిలో మనం ఉండాలి. నశోచతి నకాంక్షతి, ఏది ఆశించట్లా, ఏది చేయట్లేదు అంటే ఏంటి, అవ్యభిచారేణ భక్తి యోగేన. వ్యభిచార భక్తి చేయకూడదు. వ్యభిచార భక్తి అంటే ఏంటి, వ్యభిచార భక్తి అంటే ఏంటి?
అటు ఇటు కాకుండా
అందరు అందరు దేవతల దగ్గరికి అందరు దేవతల్ని పూజించడం మాతాజీ, అందరు దేవతలు.
కల్మషాలతో ఉండడం మాతాజీ.
అందరి దగ్గరికి వెళ్తాం రక్షణ కోసం. వ్యభిచారికి ఒక్క మొగుడు ఉంటాడా? ఉండడు కదండి. ఎవరు వస్తే వాళ్ళే నాతుడు ఆ రోజు. అలా ఉండకూడదు కదండి. ఈ రోజు ఇక్కడ ఈ కాలు పట్టుకుంటా, ఈ రోజు వీళ్ళు కాలు పట్టుకుంటా, నాకు ఆ కోరిక తీరి ఈ కోరిక తీరా, అలా కాదు. వ్యభిచారి భక్తి ఎప్పుడు చేయకూడదు. ఎలాగైతే సాధ్వి అయిన స్త్రీ భర్త తప్ప ఎవరిని శరణాగతి పొందదు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, అలాగే మన స్వామి తప్ప ఎవరూ కాదు. స్వామి రక్షించట్లేదంటే రక్షణ ఎక్కడా దొరకదు నాకు, ఈ గ్యారంటీ ఉండాలి కదండి. స్వామి రక్షించట్లేదని నీ ఎవరు కాళ్ళు పట్టుకున్నా ఇక రక్షించలేదు. ఎందుకంటే కృష్ణుడు చంపేయాలనుకుంటే ఎవరు రక్షించలేరు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. సో కృష్ణుడే నన్ను శిక్షించే ప్రయత్నం చేస్తున్నా అంటే నన్ను ఎవ్వరూ రక్షించలేరు. సో అటువంటి విధంగా ఆయనకి స్వామిత్వం, ఆయన తప్ప ఎవరు వేరే స్వామి లేడు అని మనం అర్థం చేసుకుంటే అది నిజమైన విశుద్ధ భక్తి, లేకపోతే వ్యభిచార భక్తి అంటారు. అందుకని వ్యభిచార భక్తి చేయకూడదు. మాంచయో అవ్యభిచారేణ భక్తి యోగేన అకుంఠితంగా పూర్ణమైన శరణాగతి భగవంతుడి పట్ల ఉంటే మనం త్రిగుణాతీతమైన స్థితికి వెళ్తాం. దాన్ని చేయాలంటే ఏం చేయమంటున్నారు? నిత్యంగా శ్రవణ కీర్తనం, శ్రవణం కీర్తనం విష్ణు. ఎక్కువ శ్రవణ కీర్తనం చేయటం కారణంగా ఏం చేస్తాం? విష్ణు స్మరణం. ఆ విష్ణు స్మరణ మనం నిరంతరం చేయగలం. అదే మనకి మరణ సమయంలో జ్ఞప్తికి తీసుకుని వస్తుంది. సో ఎవరైతే నిత్య శ్రవణ కీర్తనలు ఎవరైతే చేస్తున్నారో స్మరణ ఈజీ అవుతుంది. ఈ నామం మనం 16 మాలలు ఎందుకు చేస్తున్నాం? రెండు చేస్తున్నాం జపం చేయటం కారణంగా, కీర్తనం శ్రవణం. ఒక పక్కన నామం కీర్తనం చేస్తున్నాం, ఆ నామాన్ని వింటున్నాం.
శ్రవణం.
శ్రవణం కీర్తన రెండు అయిపోతున్నాయి జపంతో. కానీ మన ప్రాబ్లం ఏంటి? మనం చేసింది మనకే వినిపించట్లేదు, ఇంకా పక్కన ఉన్నవాడికి వినిపించడం ఇంకా చాలా కష్టం కదండి. ఒక్కోసారి పదాలు ఒక్కోసారి రికార్డ్ చేసుకుంటే, సో అప్పుడప్పుడు మేమేం చేస్తామంటే మేము రికార్డ్ చేసుకుంటాం అనమాట. నందు అయినా నేనైనా ప్రభు అయినా ఒకసారి ఏం చేస్తామంటే, ఒక్కోసారి జపం చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. ఒక్కోసారి అప్పుడు ఏం చాలా ఏంటి అసలు ఇది 1 hour 30 minutes కూడా తీసుకోవట్లేదు, 2 hours అయినా మినిమం పెడితే మంచిగా అప్పుడు రికార్డ్ చేస్తే అర్థమవుతుంది కొన్ని పదాలు ఎక్కడికో ఎగిరిపోతుంటాయి. అప్పుడు అర్థమవుతుంది మనం ఏం చేస్తున్నాం జపం కదండి. సో శిక్షా గురువులు వాళ్ళు కూడా అదే చెప్తారు, మనం ఏం చేయాలి, అట్లీస్ట్ రెగ్యులర్ గా 10 days కో 12 days కో ఎప్పుడో ఒకసారి ఏం చేయాలి, మనం కూర్చుని జపం చేసినప్పుడు ఆ రికార్డ్ చేసి అలా వదిలేయాలి. ఎందుకంటే మనం ఎంతగా చేస్తున్నామో తర్వాత రికార్డు వింటే మనకు అర్థమవుతుంది ఎంత క్లియర్ గా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే
కృష్ణ హరే
హరే రామ హరే రామ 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 హరే
రామ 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 హరే హరే, పూర్తిగా నామం పలుకుతున్నామా మధ్యలో ఎగ్గొట్టేస్తున్నామా అని మనకు క్లియర్ గా అర్థం అవుతుంది కదండి.
హరే హరే.
కరెక్ట్ గా మనం జపం చేస్తే రెండు పనులు ఒకేసారి అయిపోతున్నాయి, ఏంటి? కీర్తనం
శ్రవణం.
శ్రవణం.
శ్రవణం. కాబట్టి మనం జపం బాగా చేస్తే స్మరించుకోవటం చాలా ఈజీ స్వామిని. అందుకని ప్రభుపాద్ గారు ఏమని చెప్తారు, మనం జపం ఎలా చేయాలి అంటే జపం ఆ 2 గంటలు చేసినప్పుడు మిగతా 22 గంటలు కూడా మనకి భగవత్ చైతన్యంలో ఉండేటట్టుగా మన జపం ఉండాలి. అంత శ్రద్ధగా చేయాలి. అలాగే మన మిగతా 22 గంటల్లో మనం చేసే ప్రతి కర్మ ఈ 2 గంటలు విశుద్ధంగా అపరాధ రహిత నామం చేసేటట్టుగా మన కర్మలు ఉండాలి. అప్పుడు మనకు సక్సెస్ వస్తుంది. అంతేగాని జపం చేసిన 2 గంటలు సూపర్ ఉందండి, తర్వాత నాకు సంబంధం లేదంటే తర్వాత నెక్స్ట్ డే ఆ 2 గంటలు సరిగ్గా చేయలేం మనం. ఈ 2 ఇంటర్లింక్డ్. ఈ 2 గంటలు చక్కగా చేస్తే మిగతా 22 గంటలు బాగుంటాయంటే 22 గంటల యొక్క చైతన్యం ఈ 2 గంటల మీద ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనకి ఏదైతే ఇచ్చారో గురువులు వాటిని పాటిస్తే మనం ఈజీగా ఈ దేహం విడిచిపెట్టి ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ ప్రభుపాద్ గారు రాశారు కదా, ఏ మాత్రం కదండి, ఏ మాత్రం మనం ఏమంటున్నారు, తెలిసి తెలిసి అపరాధం చేస్తే కదండి, తెలిసి తెలిసి అపరాధం చేసి తెలిసి తెలిసి నిర్లక్ష్యం పరిస్తే కనుక ఇక్కడ ప్రభుపాద్ గారు రాశారు కదా, రెండో శ్లోకం భాష్యంలో కూడా క్లియర్ గా రాశారు. కావలసి ఆధ్యాత్మిక కర్మలు నిర్లక్ష్యపరిచినందున అల్పమగు ఒక జింక పట్ల అమితానురాగం వలన అతడు జింక దేహాన్ని పొందాడు. కావలసియే, కావలసియే కదండి. ఎప్పుడైతే మనం జపం చేస్తున్నాం, ఓ అయిపోవాలి, నేను వింటూ జపం చేసేస్తా, పక్క బట్టలు సర్దేస్తూ జపం చేసేస్తా, బట్టలు ఆరేస్తూ జపం చేసేస్తా, ఫ్రెండ్ తో ఫోన్ లో మాట్లాడుతూ జపం చేసేస్తా, ఇవన్నీ మనం తెలిసి చేస్తున్నామా తెలియకుండా చేస్తున్నామా అపరాధాలు?
తెలిసి చేస్తున్నాం.
తెలిసి చేస్తున్నాం అంటే ఓకే సరే krishna ఏదో పనిష్మెంట్ ఇచ్చే, ఓకే బట్ ఏదో చేస్తున్నాను, బట్ నువ్వు వద్దులే అప్పుడే వద్దు నువ్వు, బట్ చాలా చాలా ఉన్నాయి ఇంకా, బట్ krishna నువ్వే కావాలి అంటే ఏదైతే ఇప్పుడు భరత మహారాజ్ తెలిసి తెలిసి చేసిన అపరాధాలకు పొందాల్సి వచ్చిన శిక్ష, భరత మహారాజ్కే తెలిసి తెలిసి చేస్తే పనిష్మెంట్ వచ్చినప్పుడు మనకి ఏమన్నా ఎస్కేప్ ఉంటుందా?
తెలిసే మాతాజీ.
ఎవ్వరికి ఉండదు.
ప్రభుపాద్ గారు ఏం గ్యారంటీ రాయలా, నువ్వు తెలిసి తెలిసి అపరాధంగా నువ్వు జపం చేసినా నేను తీసుకెళ్తా, 16 మాత్రం నెంబర్ చేసా అనలేదు ఆయన. అపరాధ రహిత నామ జపం చేయండి గ్యారంటీ అని చెప్పాడు ఆయన. కాబట్టి మనం అపరాధ రహిత నామాన్ని తీసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. సో మళ్ళీ మనం ఈవినింగ్ కంటిన్యూ చేద్దాం నాలుగో శ్లోకం నుంచి. నాలుగో శ్లోకం నుంచి మళ్ళీ ఆయన తండ్రి గారు ఏ విధంగా ప్రయత్నిస్తాడు పాపం ఆయన. ఓకే మన మిగతా 9 పొందు పుత్రులాగా ఈ భరతుడు కూడా మంచి బ్రాహ్మణుడు అవ్వాలి, మంచి సంస్కారవంతుడు అవ్వాలి అని చెప్పి ఆయన నేర్పే ప్రయత్నం చేస్తాడు. బట్ ఈయన నేర్చుకోడు, ఎందుకంటే దానికి ఏ విధంగానూ ఒక గొప్ప యోగ్యుడైన వాడిగా కనిపించాలని అనుకోవట్లేదు. సో ఆ విధంగా ఆయన వ్యవహరిస్తూ ఉంటాడు. తర్వాత ఆయన తండ్రి గారు చనిపోవటం జరుగుతుంది. సవతి తల్లి రక్షణలో ఉంటారు, తల్లి గారు కూడా చనిపోతుంది, సవతి తల్లి రక్షణలోకి వస్తాడు. అక్కడ సరిగ్గా కేర్ ఉండదు, అయినా ఎటువంటి విధంగా నోరు విప్పడు, అలాగే జడంగా ఉంటాడు. ఆ తర్వాత ఏ విధంగా మళ్ళీ తను కాళీమాతకి బలి అవ్వబోతాడు, ఇవన్నీ కూడా మనకి వచ్చే శ్లోకాలు వస్తాయి. మనం ఈవినింగ్ తెలుసుకుందాం. నైట్ 8 to 9 తీసుకుందాం. ఏమైనా సందేహాలు ఉన్నాయా?
ఎలా అనిపించింది భరత మహారాజ్ కథ? బాగుందా?
కథలాగే ఉంది మాతాజీ.
నాలాగే ఉంది, మన కథలాగే ఉంది మాతాజీ.
మన కథే, పురంజన కథ అయినా మందే, భరతుడిదైనా.
మందే.
భరతుడు అంత క్యాలిబర్ లేదు కానీ భరతుడు ఏ విధంగా అయితే జింకతో అటాచ్ చేయడో అది మాత్రం కరెక్ట్.
మాతాజీ.
సో ప్రాబ్లం ఏంటంటే ఆయనకు ఒకటే
మీరు ఇందాక అన్నారు కదా మాతాజీ, అది వ్యర్థ ప్రసంగమా, భోజనమా, అధికమైన భోజనమా, నిద్ర అని అడిగారు కదా. మీరు మనం భక్తి చేస్తే ఎలాగా జ్ఞానం వైరాగ్యం ఫ్రీయో, ఈ వ్యర్థ ప్రసంగం ద్వారానే ఇది రెండు కూడా ఫ్రీ అవుతుంది మాతాజీ ఆటోమేటిక్.
వ్యర్థ ప్రసంగంతో ఇంకో జన్మ కూడా free, free free free, everything free. ఇంకో జన్మ, ఇంకోసారి దుఃఖం, ఇంకోసారి మృత్యువు, అన్ని ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అన్ని ఫ్రీ. డబ్బులు తీసుకోరు ప్రకృతి కదండి, కేవలం మన ఆనందాన్ని ప్రైస్ కింద తీసేసుకుంటుంది అంతే కదండి. సో అదనమాట, మనం చాలా జాగ్రత్తగా భక్తి చేసుకోవాలి అని అలర్ట్ భరత మహారాజ్ యొక్క లీల ఏంటంటే మనం చాలా సావధానంగా చాలా కేర్ఫుల్ గా చేయాలి, ఎటువంటి కేర్లెస్నెస్ భక్తులు పనికిరాదు అని మనకి అలర్ట్ ఇస్తుంది భరత్ మహారాజ్ యొక్క వృత్తాంతం. రైట్, ఓకే.
అలాగే భగవద్గీతలో స్వామి చెప్పారు కదా మాతాజీ, శ్రీమతాంగేహే, దానికి ఎగ్జాంపుల్ కూడా కరెక్ట్ గా ఈ పరమ వైష్ణవుల్ని ఎగ్జాంపుల్ గా పెట్టారు.
కరెక్ట్ గా సెట్ అయిపోయింది. మళ్ళీ బ్రాహ్మణ ఇంట్లో పుట్టాడు ఆయన, రైట్?
Yes Mataji.
బ్రాహ్మణ ఇంట్లో పుట్టారు, ఒక అదృష్టం దొరికింది, రైట్? అంతకుముందు క్షత్రియుడి కింద పుట్టారు. అంతకుముందు ఏమండి, ఇప్పుడు పుట్టిన జన్మ ఇంక అంతకుముందు దానికంటే కొంచెం తగ్గించారు. అంతకుముందు స్వయంగా ఋషభదేవుడికే పుట్టాడు ఆయన, స్వయం supreme personality of God head కి అబ్బాయి కింద వచ్చాడు ఆయన.
Yes Mataji, భగవంతుడికే.
సో ఈసారి కొంచెం మళ్ళీ బ్రాహ్మణ్ పుట్టాడు, ఆయన కూడా పని పర్ఫెక్ట్ బ్రాహ్మణానికే పుట్టారు, ఇంకా అదృష్టం, రైట్? రైట్, Okay సరే అయితే సో మళ్ళీ మనం కలుద్దాం 8 to 9.
Yes Mataji.
ఈ రోజు ఎవరైతే ఉపవాసం చేస్తున్నారో చక్కగా ఉపవాసం చేయండి, మిగతా వాళ్ళు చక్కగా హ్యాపీగా ఫీస్టింగ్ చేసుకోవచ్చు ఎవరైతే నిన్న ఉపవాసం చేస్తున్నారు, right? Okay. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna.
గ్రంథరాజ్ srimad bhagavatham key జై, srila prabhupada key జై, గురు మహారాజ్ జై పతాక స్వామి కీ జై, భరత మహారాజ్ కీ జై, నితాయ్ గౌర ప్రేమానందే Hari Hari.
జై. Srila prabhupada key జై. గురు మహారాజ్ జై. పతాక స్వామి మహారాజ్ కీ జై.
Hari Hari
Hari Hari బోల్.
Thank you devotees. Hare Krishna.
Hare Krishna
ధన్యవాదాలు మాతాజీ.
Hare Krishna Mataji, దండవత్
Mataji,
ధన్యవాద
ప్రణామాలు.
ప్రణామాలు మాతాజీ.
ప్రణామం.
Mataji, Hare Krishna, దండవత్ ప్రణామం.
Mataji.
మాతాజీ, దండవత్ ప్రణామాలు.
ధన్యవాద ప్రణామం.
దండవత్ ప్రణామం మాతాజీ.
ధన్యవాద ప్రణామం.